హలో అండి, welcome back to N D Trends Guntur. ఈరోజు అయితే శ్రీకృష్ణలో అద్దరిపోయే బంపర్ ఆఫర్ అయితే నడుస్తుందన్నమాట. ఆగస్టు పదిహేనుకి కృష్ణాష్టమికి. మరెందుకు ఆలస్యం, చూసేద్దాం. అన్న, రేపు మనకి స్పెషల్ డే కదా, మరి ఏంటి స్పెషల్ మనకి?
నమస్తే. ఫస్ట్ ఆగస్టు పదిహేను తరపున, అది శ్రీకృష్ణ శారీస్ తరపున, ప్లస్ ఆగస్టు పదిహేను అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వతంత్రం వచ్చింది కాబట్టి ఆ రోజు ఈ రోజు కాబట్టి. ప్లస్ రేపు ఇంకోటి ఏంటంటే స్పెషల్, మన గురువు గారి పుట్టినరోజు కాబట్టి, శ్రీకృష్ణ పుట్టిన దినము కాబట్టి అదొక స్పెషల్. ప్లస్ మళ్ళా అన్ని రకాలుగా అన్ని ఉపయోగపడి మన వీడియో కూడా బాగా ఫాలో అవుతుంది, అదొకటి. కస్టమర్లు కూడా వన్ బై వన్ రీచ్ అవుతున్నారు. తను రీచ్ కాకపోయినా ఇంకో రీచ్ చేసి పంపిస్తున్నారు. ఎందుకంటే నమ్మకం ఉంటే వ్యాపారం కావాలన్నా శ్రీకృష్ణకి వెళ్ళండి అని సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటాను. ఈ రోజు స్పెషల్ అంటే ఈ రోజు ఇస్తున్న ఇప్పుడే వీడియో ఇది ఈ రోజు వర్తిస్తుంది, రేపు కూడా వర్తిస్తుంది. ప్లస్ రేపు షాప్కి వచ్చే వాళ్ళు హ్యాపీగా అందరు రండి. మన శ్రీకృష్ణ పుట్టినరోజు కాబట్టి, అంటే శ్రీకృష్ణుడు పుట్టినరోజు కాబట్టి హ్యాపీగా అందరూ ఉండాలని చెప్పి నాకు తోచిన విధంగా కూడా ఏదైనా ప్రసాదంగా నేను చేసి పెడుతున్నాను. ప్లస్ అందరు కంపల్సరీ రావాలి, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం చూడండి. ఇది ప్యూర్ ఇక్కత్తు పట్టు, వీటిలో సిల్వర్ పట్టు, ఇక్కత్తు పట్టు, గ్లాస్ పట్టు రకరకాలు వస్తాయి. పక్కా ఐదున్నర నుంచి ఆరున్నర కంపల్సరీ బ్లౌజ్ రావాల్సిందే. డ్యామేజ్ అయినా పర్చేజ్ చేసుకోండి, డ్యామేజ్ అయినా పర్చేజ్ చేసుకోండి. నేను అన్ని ఒకటి రెండు చీరలు ఓపెన్ చేస్తాను. ప్యూర్ ఇక్కత్తు పట్టు ఇప్పుడు చెప్పే రేటు ఎవరైనా అవాక్కవ్వాల్సిందే. ఎందుకంటే ఇచ్చేది శ్రీకృష్ణ ఆఫర్ అంటేనే అందరికీ తెలిసిందే. అసలు ఏ విధంగా ఇస్తాడు, ఎలా ఇస్తాడు, ఇందు ఎలా సాధ్యం అవుతుందని మీలో మీకే టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఏ శారీ అయినా ఏ మోడల్ అయినా తక్కువ వేయాలన్నా కూడా అది శ్రీకృష్ణ అందుబాటులో ఉంది. ఎందుకంటే ఏజెన్సీలు ఉన్నాయి కాబట్టి ఏజెన్సీ పరంగా మనకు వస్తుంది కాబట్టి రేపు శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు కాబట్టి. ప్లస్ ఇంకోటి చెప్తున్నాను, కంపెనీ నుంచి ప్రత్యేకంగా ఫైట్ చేసి పన్నెండు వేలు తెప్పించాను. మన దగ్గర ఆల్రెడీ అమ్ముతున్నాం కదా, ఐదు వందల యాభై రూపాయలు చెప్పిన కంపెనీ ఆఫర్ తోటి కేవలం ఇరవై చీరలు కొనుక్కోండి. దాని విలువ పదకొండు వేల రూపాయలు. Special discount ten percent discount, free shipping R T C వరకు మాత్రమే. చెప్పా కదా, పదకొండు వేల రూపాయల చీరలు అంటే ఇరవై పట్టు చీరలు వస్తే ఏదైనా కొనుక్కోండి, ఏదైనా తీసుకోండి, నాకు ఇబ్బంది లేదు. కానీ డ్యామేజ్ అయినా పర్చేజ్ చేసుకోండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ప్లస్ పదకొండు వేలు అంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని మీకు తెలిసిందా, పదకొండు వందల రూపాయలు మైనస్ అవుతుంది. ప్లస్ ఆర్టీసీ మాత్రం ఏ దూరమైనా సరే ఆర్టీసీ మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా, ఓన్లీ ఆర్టీసీ. ప్లీజ్ ఈ అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వద్దు. మిస్ అయినా మీకే ఆశాభంగం వస్తుంది కాబట్టి శ్రీకృష్ణ ఇస్తుంది స్పెషల్ అంటేనే అసలు సంవత్సరానికి ఒక్కసారి శ్రీకృష్ణ పుట్టినరోజు కాబట్టి, శ్రీకృష్ణుడు పుట్టినరోజు కాబట్టి అందుకే స్పెషల్ వీడియో ఇస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లస్ ఒక్కొక్కటి రకం చూపిస్తాను. రకరకాల మీ షాప్కి వచ్చేయండి. షాప్కి వచ్చి నాకు అవి కావాలి, ఇవి కావాలి, ఇవి కావాలి ఏమేమి తీసుకోండి. ఇరవై చీరలు తీసుకోండి, పదకొండు వేలు, పదకొండు వందలు మైనస్. మరి ఆర్టీసీ కూడా ఎంతైనా బిల్లు అనుకోవాలి, ఆర్టీసీ బిల్లు కూడా ఫ్రీ షిఫ్ట్ ఇస్తున్నా. శ్రీకృష్ణ బంపర్ వీడియో, ఓకేనా?
పట్టు పట్టు, కలంకారు పట్టు, గ్లాస్ పట్టు, డిజిటల్ పట్టు, రకరకాలు వస్తాయి. మీకు ఏది కావాలన్నా ఇవి ఎన్ని కావాలన్నా చూసుకోండి. ప్లేన్ ఇక్కత పట్టు కూడా ఇతోటి వస్తుంది. అసలు కలంకారు పట్టు లేని ఇవేంది రకరకాలు. కాకపోతే సరుకు సర్దుకోవాలి కాబట్టి నేను ఈ విధంగా చేపిస్తున్నాను మీకు. కానీ వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నాను. మీకు ఎన్ని కావాలా సరే వీడియో కాల్ ప్రమోట్ చేసుకోండి. చెప్పా కదా, మనిషికి ఆఫర్ మాత్రం ఎవరు ఎవరు ఇవ్వబోరు, ఇవ్వరారు. ఎందుకంటే ఏదైనా చేయాలన్నా కూడా శ్రీకృష్ణనే. ఆ శ్రీకృష్ణ సాధ్యం కావాలన్నా కూడా, లేటెస్ట్ మోడల్ తెప్పేయాలన్నా, గంట గంటకు మోడల్ చేంజ్ చేయాలన్నా కూడా ఓన్లీ శ్రీకృష్ణనే. ఎందుకంటే ఎంతమంది కస్టమర్లు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకోళ్ళ సపోర్ట్ చేపిస్తున్నారు, అది చాలు నాకు. ఇవే కాదు, సిల్వర్ పట్టు వస్తాయి, ఇదిగోండి ప్యూర్ ఐటమ్, రకరకాల ఐటమ్ వస్తాయి. బయట కొనాలంటే ఒక్కోటి తొమ్మిది వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు ఉంటుంది. మనం ఇచ్చే రేటు మాత్రం twenty saris eleven thousand rupees plus ten percent discount, పదకొండు వందల రూపాయలు డిస్కౌంట్. ఆర్టీసీ మాత్రం ఫ్రీ షిప్పింగ్తో మొదలైంది. రేపే హంగామా అనుకున్నాం కానీ ఈ రోజు హంగామా మొదలు పెడితేనే రేపు పూర్తయింది కాబట్టి, అందుకనే శ్రీకృష్ణ పుట్టినరోజు కాబట్టి, శ్రీకృష్ణుడి పుట్టినరోజు కాబట్టి హ్యాపీగా మనస్ఫూర్తిగా కంపెనీతో ఫైట్ చేసి తెప్పించిన ఐటమ్ ఇది. ఎవరు మిస్ అవ్వద్దు. ఇళ్ళ వద్ద అమ్ముకున్న వాళ్ళు మాత్రం వన్ థౌజండ్ కాదు, పది వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు అమ్ముకోవచ్చు. అంత గ్యారెంటీ చెప్తున్నాను. మీరు లెక్కేసుకోండి, ఇరవై చీరలు ఎంత పడుతుంది లెక్కేసుకోండి, ఎంత డిస్కౌంట్ ఇస్తున్నాం లెక్కేసుకోండి, ఎంత ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం లెక్కేసుకోండి. కేవలం ఈ ఆఫర్ వర్తించేది వన్ డే ఆఫర్ మాత్రమే. అది ఈ రోజు ఆగస్టు పదిహేను ప్లస్ రేపు శ్రీకృష్ణుడి పుట్టినరోజు కాబట్టి ఆ సందర్భంగా కంపెనీతో ఫైట్ చెప్పి తెప్పించిన ఐటము ఎవరు మిస్ అవ్వద్దు. అమ్ముకున్న వాళ్ళు మాత్రం బంపర్ బంపర్ ఆఫరు. ఒక చీర పెట్టిన పెట్టుబడికి రెండు చీరలు వచ్చే లాభము ఎవరు మిస్ అవ్వరు, నాకు తెలుసు. అది ఫాస్ట్గా వచ్చి షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి. కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది, డీటీసీ కొద్దిగా లేట్ అవుతుంది. కొరియర్ ఈరోజు సెలవా, రేపు సెలవా, ఎల్లుండి సెలవా. కొరియర్ కానీ పోస్ట్ కానీ ప్యాక్ చేయాలన్నా కూడా అది మంగళవారం ప్యాకింగ్ అవుతుంది. మంగళవారం ప్యాకింగ్ అయిపోయి మంగళవారం ఈవినింగ్ కల్లా మీకు స్లిప్లు వస్తాయి. స్లిప్పులు రాగానే మీకు వాట్సాప్ చేస్తాము. ఒక సెవెన్ డేస్ పడుతుంది, సెవెన్ డేస్ రీచ్ అయిపోతుంది. లేదన్నా మాకు ఆర్టీసీ పంపించమంటే ఒకటి రెండు రోజుల్లో కూడా ఆర్టీసీ మీ ఊరికి వచ్చేస్తుంది. హ్యాపీగా మీరు వెళ్ళి డెలివరీ చేసుకోవచ్చు. ఇదిగోండి రకరకాల ఐటము, సిల్వర్ పట్టు, ఇక్కత పట్టు, ఒకదాన్ని మించిన ఐటము. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, గ్లాస్ పట్టు ఉన్నాయి, డిజిటల్ శారీస్ కూడా వచ్చేది. ఇదిగోండి ప్యూర్ కథాన్, ఎక్సలెంట్గా ఉంటుంది. అన్ని ఓపెన్ చేస్తే మళ్ళీ ఈ మడతలేయాలి కాబట్టి మన వల్ల కాదు కాబట్టి చూపిస్తాను చూడండి. పల్లో పార్ట్ శారీ మొత్తం ఏమొస్తుంది, పైన కింద బోర్డర్ వస్తుంది, మొత్తం డిఫరెంట్ చార్ట్. డ్యామేజ్ అని పర్చేస్ చేసుకోండి. శారీ మొత్తం ఏ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ అబోవ్ వస్తుంది, శారీ పన్నా వస్తుంది. ఎంత లావుడో కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Excellent item. వీడియోలు ఎంతవరకు చూపిస్తాను. పల్లో శారీ చూడండి ఇలా వస్తుంది. మొత్తం కింద బార్డర్ చూడండి, మ్యాంగో బార్డర్ వస్తుంది. ప్యూర్ కల్నేత పట్టు. ఇదే చీర మీకు రెండు వేలు అమ్ముకున్నా కూడా నీ యాభై తగ్గదు, ఎందుకంటే అంత క్వాలిటీ ఇది. బయట కొనాలన్న చెప్పా కదా, ఆరు వేల నుంచి తొమ్మిది వేలు నడుస్తుంది ఐటమ్ ఇది ప్యూర్.
వీటిలో రకరకాల ఐటమ్ ఇవే కాదు, వందల్లో ఉన్నాయి. కలంకారు కూడా వచ్చింది చూడండి. ఇక్కడ లైట్ వెయిట్ చాలా ఎంబోజ్లో వస్తుంది. ఇది లైట్ వెయిట్ వస్తుంది. మొత్తం డిఫరెంట్ చార్టే. డ్యామేజ్ అని పర్చేజ్ చేసుకోండి. కేవలం వన్ డే ఆఫర్ ఇస్తున్నాను. ఇంకేమైనా సరుకు మిగిలినా సరే ఇబ్బందికరంగా ఏమి అవసరం లేదు మీకు. హ్యాపీగా రేపు మళ్ళీ రేపు వీడియో కాల్ చేసుకోవచ్చు. లేదు లోకల్లో ఉన్న వాళ్ళకు ఒక ముప్పై కిలోమీటర్లు ఉన్న అన్న షాప్కి వచ్చి పర్చేజ్ చేస్తారన్న చేసుకోవాలి. మీ ఇష్టం అది. గ్లాసు గ్లాస్ బ్రాస్ అది, ఇది కూడా గ్లాస్ బ్రాస్ పట్టు అంటారు. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓపెన్ చేయకూడదు, ఓపెన్ చేయకూడదు, నేను ఓపెన్ చేస్తున్నాను చూసారా, అలా ఉంటుంది ఐటమ్ మాత్రము. పల్లో పాటు శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్. డ్యామేజ్ అని పర్చేసుకున్నాను. అలా అని నేను ఓపెన్ చేస్తున్నాను, షాప్కి వచ్చి మీరు ఓపెన్ చేయమన్నా నేను ఓపెన్ చేయనండి. మొత్తం డిఫరెంట్ చార్ట్, రకరకాల ఐటమ్. ఇవే కాదు, అంతే వీడియో ప్రమోట్ చేస్తుంది. మీకు వందల్లో ఉన్న వేలల్లో ఉన్న ఎన్ని కావాలంటే కావచ్చు, నచ్చిన చీర చూసుకోవచ్చు. మొత్తం డిఫరెంట్ చార్టే. లాస్ట్ రెండు చీరలు మాత్రం ఓపెన్ చేస్తాను. వీడియో చిన్నదైనా పర్లేదు, ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి వీడియో ప్రమోట్ చేస్తాను. చూసారు కదా పల్లో పాటు మొత్తం డిఫరెంట్ చార్టు, ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ మాత్రం, ఎవరు మిస్ అవ్వద్దు. కేవలం ఆఫర్ మాత్రం ఇవాళ రేపు నడుస్తుంది కాబట్టి ఎవరైనా అందుబాటులో ఉంటే షాప్కి వచ్చి క్యాష్ తెచ్చుకోండి. ఫైనల్ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను. వితౌట్ బార్డర్ ఇక్కత్ పట్టు ప్యూర్. పళ్ళు చూడండి ఎంత క్లాస్గా ఉందో, ఫ్లవర్స్ కానీ శారీ కలర్ కానీ. బ్లౌజ్ సరుకులు మొత్తం ఇవి ఉన్నాయి, కట్టలు కట్టలు ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి. మన ఈ షాప్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపించరా ఆ కట్టలు.
డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలైతే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు వీడియో కాల్ ప్రొవైడింగ్ ఉంటుంది. మన దగ్గరికి వచ్చేసరికి మ్యాక్సిమం ఒక రెండు వేల చీర నుంచి మూడు వేలు ఐదు వేల చీర దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో డిజైన్స్ మొత్తం క్లారిటీగా చూసుకోండి. మీకు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకు వచ్చేసరికి బెస్ట్ ఆప్షన్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు ఈ ఆప్షన్ అయితే మటుకు.
ఎల్లో అన్నిటికీ శుభంగా మంచిది కాబట్టి ఎందుకని ఓపెన్ చేస్తాం. చూడండి క్లాస్గా ఉంది బార్డర్ కానీ, అసలు మధ్యలో గ్లాస్ పట్టు వచ్చిందంటే కూడా కదా. ఇదే చీర చెప్పా కదా మీకు, ఇరవై చీర అంటే పదకొండు వేల రూపాయలు, అంటే ఒక చీర ఐదు వందల యాభై రూపాయలు, అంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్, అంటే యాభై రూపాయలు మైనస్ చేస్తే అంటే ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్. మొత్తం ఆఫరే ఆఫరు. ఇలాంటి చీర కొనుక్కొని మీరు వెయ్యి రూపాయలు అమ్ముకోండి, పదిహేను అమ్ముకోండి, అది చాయిస్ మీకే ఇస్తున్నా, ఎంతైనా అమ్ముకోవచ్చు. ఓపెనింగ్ చెప్తున్నా అంటే అంటే కొన్ని నిమిషాలు నేను చెప్తా, ఎందుకని కొన్ని తక్కువ లాభం చూసుకోమంటున్నా, కొన్ని ఎక్కువ లాభం చేసుకున్నా. ఈ ఎక్కువ లాభం చేసుకోవాల్సిన ఐటమ్ ఇదే, ఎందుకంటే షోరూంలో వచ్చే కదా రెండు వేలు మూడు వేలు ఐటమ్ ఇది.
చూసారు ఎంత క్లాస్గా ఉంది, చాలా లైట్ వెయిట్. ఇది కట్చింగ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఎవ్వరు మిస్ అవుద్ది. శ్రీకృష్ణ ఆఫర్ ఇచ్చాడంటేనే క్యాష్తో రెడీగా ఉంటారని నాకు తెలుసు, అది మీకు తెలుసు. ఎందుకంటే క్యాష్ తీసుకెళ్ళాలి అన్నాయికి, ఫోన్పే వద్దంటాడు కాబట్టి. సరికొత్త వీడియోతో మళ్ళీ శ్రీకృష్ణ రేపు కనుల పండుగతో, శ్రీకృష్ణ పుట్టినరోజు కాబట్టి, శ్రీకృష్ణుడి పుట్టినరోజు కాబట్టి కనుల పండుగతో పూల మేళలతో అసలు షాపుకి అంత అంద అలంకారం చేస్తాను చూడండి. షాపు కూడా రేపు అందరూ కూడా ఇచ్చేయండి. అలానే రేపు ఉంటుంది షాపు, ఈ రోజు ఉంటుంది, ఆదివారం కూడా ఉంటుంది. ఎవరు మిస్ అవుతుంది ఈ ఆఫర్ మాత్రం మిస్ అవుతే మాత్రం ఇటువంటి ఆఫర్ ఎప్పుడు రాదు, రాను పోదు. ఎందుకంటే కంపెనీతో ఫైట్ చేసి మరి ten percent discount, R T C shipping free అంటే అది ఎవరి వల్ల కాదు కాబట్టి మనం తెచ్చాం కాబట్టి. ఎందుకంటే కంపెనీ వాళ్ళు కూడా శ్రీకృష్ణ ఏది పెట్టినా సరే మన కంపెనీకి మంచిదే కానీ చెడు కాదు. ఎందుకంటే ఏది మొదలు పెట్టినా మంచిగా చేస్తాడు, చెడు చేయడని ఆ కంపెనీ వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు కాబట్టి అందుకే కంపెనీ బడ్జెట్ కింద ఆఫర్ల మీద ఇచ్చేస్తున్నాను. సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు కలుస్తాను.